జనగామ రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించిన జనగామ డిసిపి రాజమహేంద్ర నాయక్. డీసీపీ రాజమహేందర్ నాయక్ మాట్లాడుతూ రౌడీ షీటర్లపై పోలీసులు నిఘా ఉంటుందని, ఎలాంటి నేరాలకు పాల్పడవద్దని, భవిష్యత్తులో సత్ప్రవర్తనతో ఉండాలని సూచించారు. చట్టాన్ని చేతిలోకి తీసుకుని నేరాలకు పాల్పడొద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ పార్థసారథి, సీఐ రఘుపతిరెడ్డి, ఎస్ఐలు రాజా, నగేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా ఉంటుంది. మనం ఏం చేసినా చేయకుండా మన కేసు రిజిస్టర్ అయితే కంపల్సరీ మన మీద ముఖాముఖిగా మా యొక్క ఏమున్నది మా మనసులో అనేది చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క రౌడీ మేళాని నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఆ పోలీస్ వారి హెచ్చరిక, ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈ రౌడీ షీటర్స్ పేరు ఉన్న వాళ్ళందరూ కూడా ఎటువంటి ల్యాండ్ డిస్ప్యూట్లో కానీ ఎటువంటి అఫెన్స్లో కూడా ఇన్వాల్వ్ కావద్దని ఆ పోలీస్ వారి హెచ్చరిక. ఒకవేళ మీరు ఇన్వాల్వ్ అయినట్టయితే కంపల్సరీ మీ మీద పీడీ యాక్ట్ అమలు చేస్తాం. ఆ పర్యవసానాలు చాలా ఆ, మీకు చాలా ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి మీరు మా సలహాను పాటించి ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఏ కేసులో ఇన్వాల్వ్ కావద్దు, ఏ ల్యాండ్ డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ కావద్దు. ఎటువంటిది కూడా మేము చేయలేదు సార్, మాకు ఎవరో చేసి మా పేరు చెప్పారని కాకుండా మీరు మీ ఇన్వాల్వ్మెంట్ లేకున్నా అదేవిధంగా మీ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ఉండకూడదు, వేరే కేసులో వేరే వాళ్ళతో కూడా చేయించొద్దు. అందరూ కూడా చూస్తే మంచి ఆ, మంచి కుటుంబంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందరూ కూడా మంచి వృత్తి చేసుకుంటున్నారు. వా- చేసిన తప్పుని మీరు ఆ, ఆ, ఒకసారి మేము చేసిన తప్పని అనుకుంటున్నారు. కాబట్టి మీ యొక్క ప- సత్ప్రవర్తనను ఒక రెండు మూడు ఏళ్ళు చూస్తాం. ఆ తర్వాత మీ ప్రవర్తన బాగుంటే కన్సర్న్ ఎస్హెచ్ఓ ద్వారా ఏసీపీ గారికి కూడా మీ యొక్క ఈ షీట్లు విషయంలో కూడా మేము ఆలోచిస్తామని పోలీస్ ఆ, శాఖ, జనగామ పోలీస్ శాఖ తరఫున మేము చెప్తున్నాం. మీరు మీ యొక్క ప్రవర్తన మంచిగా చేసుకోండి. మీరు మంచిగా మారారంటే మీ జ- మీ దగ్గర జరుగుతున్న ఏవైనా సరే, ఈ గుడంబా కావచ్చు, గుట్కా కావచ్చు, ఈ యొక్క గాంజా రవాణా ఏదున్నా ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి మీ దగ్గరికి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు పోలీస్ వారికి కూడా షేర్ చేయాలని, తద్వారా మీ యొక్క మంచితనాన్ని మాకు తెలిసే విధంగా చేయాలని కూడా మేము వినయిస్తున్నాం. ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఆ, ఆ, వచ్చిన మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు thank you. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ఏసీపీ జనగాం గారికి, ఎస్హెచ్ఓ జనగాం గారికి, నర్మేట సిఐ గారికి, ఆ నర్మేట.